జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మారుతి నగర్లో గల సాయి ఆశ్రమానికి పదివేల రూపాయలు విలువగల గ్లీజర్ అందజేశారు. జమ్మికుంట మండలం కేశవాపూర్ గ్రామానికి చెందిన మిరపాల తిరుపతిరావు జ్యోతి పుణ్య దంపతుల కుమారుడు మిరపాల మనోజ్రావు ఇరవై మూడవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని పదివేల రూపాయల విలువగల గ్లీజర్ని ఆశ్రమానికి అందజేశారు. దివ్యాంగ విద్యార్థులకు రెస్టిలేషన్ పవర్, రోగ నిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుందని, చల్లటి నీళ్లు దివ్యాంగ విద్యార్థులకు పడవని గ్లీజర్ ఆశ్రమానికి అందించి వేడినీటి సౌకర్యాన్ని కల్పించిన మిరపాల మనోజ్రావు మా పేరెంట్స్ కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్టుగా ఆశ్రమ వ్యవస్థాపకులు సూత్రపు బుచ్చిరాములు తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరైన బీఆర్ఎస్ నాయకులు టంగుటూరి రాజ్ కుమార్ మాట్లాడుతూ, ఎన్నో ఒడిదుడుకులను దాటుకుంటూ గౌరవదాతలను అందరినీ ఆశ్రమానికి ఆహ్వానిస్తూ అందరినీ కలుస్తూ దివ్యాంగ పిల్లల శ్రేయస్సే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్న బుచ్చిరాములు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉంటామని, ఆశ్రమానికి సహకరిస్తామని, ఆశ్రమానికి గ్లీజర్ అందజేసిన మురిపాల మనోజ్రావుకు మా ధన్యవాదాలు తెలియజేస్తున్నట్టుగా టంగుటూరు రాజ్కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు బొజ్జా శ్రీనివాస్, మిరిపాల మనోజ్రావు, పేరెంట్స్ కమిటీ సభ్యులు ఐత మధు తదితరులు పాల్గొన్నారు.
మానసిక వికలాంగుల పాఠశాల జమ్మికుంట అంటేనే బుచ్చిరాములు అన్న గుర్తుకొస్తుంది. అంటే దామోదర్ రెడ్డి ఉన్న సందర్భంలో ఎన్నో ఇబ్బందులు పడి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు సేవ చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ మానసిక వికలాంగుల పాఠశాలను తీసుకురావడం, దీనికి అనేక మంది దగ్గరికి సొంత పని లెక్క అన్న వెళ్ళి మన ఇంటి పని అయితే ఎట్లయితే చేస్తామో సేవ చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో తన ఇంటి పని కంటే ఎక్కువ వాళ్ళ దగ్గరనే ఇయ్యాల రమ్మంటే ఇయ్యాలా, రేపు రమ్మంటే రేపే, తెల్లారి నాలుగు గంటలకు రమ్మన్నారు అనుకో మూడు గంటలకు అక్కడ ఉండేది, మూడు గంటలకు అక్కడ ఉండి సార్ ఇది వాళ్ళు విసుగు చెంది వాళ్ళు ఏంది ఇది అనేది అన్నా కూడా ఇది నా పని, వాళ్ళు విసుగు చెందినా పర్వాలేదు, నేను పిల్లలకు సేవ చేయాలి అని ఎంతో ఓర్పుతోటి ఈ ఆశ్రమాన్ని, అనాథాశ్రమాన్ని, ఈ మానసిక వికలాంగుల పాఠశాలను ఇంత తీర్చిదిద్దిండు. మొన్నటి సందర్భంలో కూడా, పోయిన సందర్భంలో కూడా నా దగ్గరకు కూడా వచ్చిండు, తమ్మి ఇది మళ్ళీ మన చేయి జారిపోతుంది, ఇబ్బంది అవుతట్టున్నది అని చెప్పి అప్పుడు కొప్పుల ఈశ్వరన్న ఇన్ఛార్జిగా ఉండేది మన దగ్గరికి వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు ఈశ్వరన్న దగ్గరికి కానీ లేకపోతే మిగతా అందరి అధికారుల దగ్గరికి సొంత పని కంటే ఎక్కువ వెళ్ళి తీసుకొచ్చినందుకు మొట్టమొదటిగా అన్నకు గొప్పగా కంగ్రాట్స్ చెప్తున్నా. ఎందుకంటే సొంత పిల్లలకు చేయలేని, సొంత పిల్లలు పుట్టిన పిల్లలకే చూడలేని ఇటువంటి పరిస్థితులల్లా ఇటువంటి పిల్లలకు సేవ చేయాలి, నేను వారి కొరకే వాళ్ళ కుటుంబానికే, ఆ పిల్లలు కుటుంబాలకే నేను అంకితం కావాలి, మానసిక పాఠశాలకి అంకితం కావాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో అన్న ఎటువంటిది లాభాపేక్షణ లేకుండా కానీ మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి కాబట్టి అందరూ ఎవరైనా వారి చేదోడు వాదోడుగా ఈ పాఠశాలకు అందజేయాలని చెప్పి తెలియజేస్తూ ప్రత్యేకంగా మా తిరుపతి మామకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ఊరుకుంటూ.
వాస్తవంగా ఈ ఆశ్రమంలో ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టుగా చాలా ఇబ్బందులు ఎ- ఎదురైనాయి. ఇబ్బందులు ఎదురైనా కూడా నువ్వు ఎలాంటి అధైర్యపడాల్సినటువంటి ఆ- అవసరం లేదని అని చెప్పి నా గౌరవనీయులు పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారి దగ్గర తీసుకువెళ్ళడం, వారితో ఫోన్ చేయించడం, అవసరం అవసరం ఉంటే శైలజ మేడం గారి దగ్గర కూడా వెళ్దామని చెప్పి చెప్పడం, శ- శైలజ మేడం గారి దగ్గరికి కూడా ఆల్రెడీ మన కొప్పుల ఈశ్వర్ గారితో మాట్లాడి మేడంతో ఫోన్ చేయించారు. అన్నీ ఇప్పుడు మాకు ఒక క- అంటే కలెక్టర్ గారి దగ్గర నుంచి మాకు ఆర్డర్ కాపీ రావడంలో కూడా తమ్ముడు ఎంతో సహకరించండు. ఇట్లాంటి సహకారం ఇక ముందు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ ఆశ్రమ ఆమ్, అభివృద్ధిలో ఇంకా భ- భాగస్వామ్యం కావాలని చెప్పి తమ్ముడిని రా- రాజ్ కుమార్ను, గౌరవనీయులు పెద్దలు తిరుపతిరావు గారిని, తర్వాత ఈ యొక్క కార్యక్రమం కట్టినటువంటి మా అయితే మ- మ- మధు గారు కూడా పేరెంట్ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. శ్రీనివాస్ గారు కూడా అందరికి కూడా మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. తెలియ.